అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. వైజాగ్ నుంచి భీమవరానికి ప్రయాణం అయ్యామండి. బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి తేటగుంటలో ఆగామండి. అక్కడ ఒక గురువు గారు కనిపించారనమాట అండి. విశేషమైన రోజుల్లో ఇట్లా గురు దర్శనం చాలా మంచి విషయం అనమాట అండి. వారి పరివారం అంతా టిఫిన్ చేయడానికి వెళ్ళారంట. గురువు గారు కూర్చుని ఉంటే వెళ్ళి మాట్లాడాను. గురువుల ఆశీస్సులు తీసుకోవటం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే వారి దగ్గర ఒక పాజిటివ్ ఆరా ఉంటుందన్నమాట అండి. ఆ పాజిటివ్ ఎనర్జీ వల్ల గురువుల ఆశీస్సులు ఎప్పుడూ కూడా మనకు శుభాన్ని కలుగజేస్తాయండి.
గురువు గారు అయ్యా వెళ్ళొస్తారు. వేయినా అండి, డోర్ వేయినా అండి.
ఇది అన్నవరంకి దగ్గరలో ఉన్న తేటగుంట అనే ఊరు అనమాట అండి. ఇటు నుంచి వెళ్తే విష్ణుపురం, తిమ్మాపురం రోడ్డు వస్తుందన్నమాట. ఈ హైవే మీద ఉన్న ఈ ఊరిని తేటగుంట అంటారు. ఈ తేటగుంటలో స్పెషల్ ఏంటో తెలుసా అండి? నేతి పెసరట్లు. పెసరట్టు ఉప్మా ఫేమస్ అనమాట. మొత్తం హోటల్స్లో అన్నిటిల్లో కూడా అన్నీ దొరుకుతాయి, కానీ ఫేమస్ అయితే నేతి పెసరట్లు ఫేమస్. మీరు ఎవరన్నా కనుక ఇటు వైజాగ్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అన్నవరం దగ్గర మీకు తేటగుంట అని తగులుతుంది. అక్కడ టిఫిన్ చేయండి, చాలా బాగుంటుందండి. అంటే ఇది ఉదయం 10 గంటల వరకే ఉంటుందన్నమాట ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఇదంతాని. అదొక్కటి మాత్రం గుర్తుంచుకోండి.
వాళ్ళకి ఇంకా రాలేదు టిఫిన్, నాకు వచ్చేసింది, నేను తింటూ ఉన్నాను. ఓకే.
నేతి పెసరట్లు సూపర్గా ఉన్నాయన్నమాట అండి. బ్రేక్ఫాస్ట్ ముగించుకుని మళ్ళీ బయలుదేరాము. నెక్స్ట్ మనకి అన్నవరం తగులుతుంది అనమాట అండి. అన్నవరం దేవాలయం కొండ మీద ఉంటుంది. హైవే మీదే దేవాలయ ప్రసాదం దేవస్థానం వారే అమ్ముతూ ఉంటారనమాట అండి. హైవే మీద వైజాగ్ వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ మీరు కంపల్సరీ ఆగి ప్రసాదం తీసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అన్నవరం ప్రసాదం అని అంటే నేతితో తయారు చేసిన గోధుమ హల్వా అనమాట అండి. 20 రూపాయలు ప్యాకెట్ అండి. మేము వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ కంపల్సరీ ఎక్కువ ఎక్కువ ప్యాకెట్లు తీసుకుంటాం, అందరికీ ఇస్తాం అనమాట అండి. మీరు కూడా ఇటు వస్తే కనుక తప్పకుండా స్వామి ప్రసాదం తీసుకోండి. అలానే ఇల్లు కట్టుకోవాలి, పెళ్లి జరగాలి, ఏదన్నా సంకల్పం ఏదన్నా మనసులో కోరిక ఉన్నప్పుడు మీరు అది కోరుకుని సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాను అని చెప్పి సంకల్పించుకోండి. తప్పకుండా మీ కోరిక తీరుతుందండి. మేమైతే సంవత్సరంలో 2-3 సార్లు స్వామి వ్రతాలు ఇంట్లోనే చేసుకుంటామండి. ఇక అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత పిఠాపురం వచ్చామండి. పిఠాపురం రోడ్డు మీదకి మనకి కుక్కుటేశ్వర స్వామి ఆలయం కనిపిస్తుంది అనమాట. ఇది అమ్మవారి శక్తిపీఠాల్లో ఒక పీఠం కూడా అండి. కుక్కుటేశ్వర స్వామి ఆలయం అని అంటారు. చాలా ఫేమస్. ఈ రోడ్డు వెంట వెళ్తే మాత్రం కంపల్సరీ ఆగి ఈ దేవాలయాన్ని కూడా చూడండి, చాలా బాగుంటుందండి.
శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం.
ఆఖరి సోమవారం కదా.
అలానే అమ్మవారు కూడా పురుహూతిగా అమ్మవారు ఉంటారు ఇక్కడ. శక్తి పీఠాల్లో ఒకటి అన్నమాట అండి పిఠాపురం అమ్మవారి దేవాలయం. ఇదంతా దేవాలయమే.
ఇప్పుడు మేము డైరెక్ట్‌గా భీమవరం వెళ్ళట్లేదండి. కాకినాడ వెళ్తున్నాం. కాకినాడలో మా పెద్దాడపడుచు గారు ఉన్నారు. అబ్రాడ్ నుంచి వచ్చి ఉన్నారండి. అన్నయ్య గారికి ఈ మధ్య కొద్దిగా హెల్త్ తేడా చేసిందనమాట. అన్నయ్య గారిని కూడా చూసి పెద్దాడపడుచు గారి ఇంటికి వెళ్ళి వెళ్దాము అని చెప్పి కాకినాడ వెళ్తున్నాము. టోల్ గేట్ దగ్గర ఒక వ్యక్తి నిలబడి, అక్కడ మీకు ఫ్రీ కార్ క్లీనింగ్ ఉన్నదండి, ఒకసారి ఆగండి అని చెప్పారనమాట. సరే ఏంటా అని చెప్పి ఆగాము. ఈ స్ప్రేలు అవి సేల్ చేస్తున్నారండి. డెమో చూపించి మన కారుని మన కళ్ళ ముందు కొంచెం శుభ్రం చేసేసి ఇవి ఇలాగా వాడి మీరు కూడా క్లీన్ చేసుకోవచ్చు, స్క్రాచెస్ అటువంటివి ఏమన్నా ఉన్నా సరే ఇవి బాగా పనిచేస్తుంది ఇలానని చెప్పారు. వాళ్ళ ఐడియాకి నాకు చాలా గమ్మత్తుగా అనిపించింది. అంటే టోల్ గేట్ దగ్గర ఒక వ్యక్తిని పెట్టారనమాట. మీకు ఫ్రీ సర్వీస్ అండి, ఫ్రీగా కారుని క్లీన్ చేస్తారంటే ఎవరైనా ఆగుతారు కదా. చక్కగా సర్వీస్ చేస్తున్నారు. చేసి చిన్న చిన్న గీతలు, స్క్రాచెస్ అటువంటివి ఏమన్నా ఉంటే పోయేలాగా చేసి అప్పుడు ఇదిగోండి వీటితో చేశాము, ఇది 1500 రూపాయలకి ఇస్తున్నాము, కొనుక్కోండి అని చెప్పి అమ్మారనమాట అండి. సరే మేము కూడా ఒక కిట్ తీసుకున్నాము, అది వేరే విషయం అనుకోండి. అయితే నాకు వాళ్ళ ఐడియా బాగా నచ్చిందనమాట, అందుకనే అంత వివరంగా చెప్తున్నాను.
అండ్ వీడియో కూడా తీస్తాం మనం. ఎలాగ మేము యూట్యూబర్ అందుకని.
పెయింట్ కట్ అయితే వెళ్ళదు సార్, పెయింట్ కట్ కానీ వెళ్ళిపోతుంది. లేదు. ఇంకోటి వచ్చేసి ఇంటీరియర్ డాష్ బోర్డ్ బయట ఫైబర్స్ ఉన్నాయి కదా సార్, ఎండకు హీట్కి షేడ్ అవుతుంది. 2 months వరకు సేమ్ షైనింగ్ ఉంటుంది, డ్రై అయిపోతుంది ఇమీడియట్ ఇది.
ఓకే,
ఇంకో టెఫ్లాన్ కోటింగ్ అని ఒకటి వస్తుంది, బాడీ మీద స్క్రాచెస్ పడ ప్రాబ్లం లేదు,
ఏమని అంటున్నాను, వాళ్ళకే కదా మంచిది. గీతలు పడకుండా లేయర్ అనేది ఉంటుందా?
గీతలు పడకుండా. ఇంకోటి ఏంటంటే ఇది మెటాలిక్ షైనింగ్ వచ్చేస్తుంది, స్క్రాచెస్ పడనీయకుండా పోర్టబుల్గా ఉంటుంది. బయట మీరు టెఫ్లాన్ చేపిస్తారు కదా, ఇది ఏంటంటే మన ఇంట్లో ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత మంత్లీ వన్స్ అయ్యి ఒకసారి మీరు నెయిల్స్ పెట్టి అప్లై చేయండి సార్.
అవును.
కిట్ బాగానే అనిపించిందండి. ఒకటి మేము కూడా కొన్నాము. ఇక అక్కడి నుంచి కాకినాడ మా పెద్ద ఆడపడుచు గారి ఇంటికి వెళ్ళామన్నమాట. వారు ఇంకా జెట్ లాగ్ అది తగ్గలేదనమాట అండి. పిల్లల దగ్గర నుంచి వచ్చారు అబ్రాడ్ నుంచి.
మేము వచ్చామునని మా మరిది గారు నానాజీ కాకినాడలోనే ఉంటారండి. మరిది గారు కూడా వచ్చారనమాట. ఇదిగోండి, ఇక కొద్దిసేపు కబుర్లాడుకున్న తర్వాత లంచ్ చేస్తున్నాము. మా వదిన చాలా చాలా వెరైటీస్ అన్నీ చేసిందండి. అన్నయ్య గారికి చాలా సరదా, రకరకాల వెరైటీ ఫుడ్ అంతా తెచ్చి పెడుతూ ఉంటారు అనమాట అండి.
ఫ్రైడ్ రైస్ వండింది,
కాలీఫ్లవర్
కాలీఫ్లవరును బీన్స్ వదినయ్యి, బీన్సు, బీరకాయ పచ్చడి, ఇది ఇగురు, వంకాయ టమాటా కర్రీ,
బీన్స్.
బొబ్బర్లు వాళ్ళు తినేసి మళ్ళీ ఆకలేయట్లేదు.
ఇది బొబ్బరి వడలేసింది. మా అన్నయ్య అయితే బోల్డన్ని స్వీట్లు తెచ్చారు, నాకు స్వీట్లు ఇష్టం అన్నాను. ఇదన్నమాట అండి వెజ్ మెను. కార్తీకం కదా, లేకపోతే ఇప్పుడు నాన్ వెజ్లో ముంచేసేవారు అన్నయ్య.
ఇదో
ఆయనకి రకరకాల ఈదేవి ఎగిరేవి దూకేవి అన్నీ తెచ్చేసేవాళ్ళు ఈ పాటికి.
అలా కాదు, ఇదంతా చూడు, తిండితో చంపేస్తారని మా బావ
పెట్టి చంపేస్తాను.
అన్నీ అన్నయ్యకి చాలా సరదా.
పెట్టి చంపేస్తారు.
మా పెద్దాడపడుచు గారు అన్నయ్య గారు వీడియోస్కి అంత కంఫర్టబుల్గా ఉండరనమాట అండి. అందుకని ఎక్కువగా వారిని చూపించను, మరోలాగా అనుకోకండి. ఇక లంచ్ చేసి బయలుదేరతాము అని అంటేనేమో, లేకపోతే ఇప్పుడు వెళ్ళటానికి వీల్లేదు, రేపు వెళ్తురు కానీ అని అన్నయ్య వదిన పట్టుబట్టారనమాట. లేదు, నాకు మరుసటి రోజు పని ఉన్నదనమాట అండి. అందుకనే ఇక కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకుని మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోతున్నామండి.
పడుకోలేదు నేనేమేను, దెబ్బలాడేస్తున్నాడు ప్రేమ.
సరదాగా ఏసీ వేసుకున్నావా?
కాదు అన్నయ్య వేసి వేసి పడుకోమని చెప్పి తలుపేసి వెళ్ళాడు మా అన్నయ్య.
సరదాగా ఫ్యాన్ వేసుకున్నావా?
మా అన్నయ్య వేసి వెళ్ళారు పడుకో పడుకోమని.
ఇప్పుడు మా ఊరు కాదు, ఊరు వెళ్ళాలని తెలుసు కదా, మూడైపోయిందని తెలుసు కదా.
ఈ అన్నదమ్ములు ఇద్దరు నన్ను దెబ్బలాడేస్తున్నారు. ఉట్టినే ఊరికినే ఇలా నడుము మార్చాను అంతే.
అదే ఈ లోపలనే అలా ఏసీ వేసి పడుకోవాలా?
రాత్రికే ఉండేవాళ్ళం, రేపు ఊరు ప్రయాణం ఉన్నది, అందుకనే ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో బయలుదేరాల్సి వస్తుంది అనమాట అండి. ఇంకా నన్ను దెబ్బలాడేసేలా ఉన్నారు, బయలుదేరదామండి. Bye bye. మళ్ళీ ఇప్పటికిప్పుడు వేసేసింది వదిన చూడండి, బొబ్బరి వడలు వేసింది. మళ్ళీ ఈ ప్యాకింగ్ అనమాట, తీసుకెళ్ళటానికి వేడివేడిగా ఉన్నాయి. పట్టుకుంటాను. ఓకేనా? సరే సరే, జాగ్రత్త. ఓకే. ఎక్కువ అన్నయ్య ఎక్కువ చూపించను వీడియోలో అంటున్నాను.
వదినా బాయ్ బాయ్, నాని బాయ్, అన్నయ్య బాయ్ బాయ్, వదినా. అస్సలు ఉన్నట్టే లేదు. మా అన్నయ్య వదలరు.
ఇలా వస్తే అలా
తిండితో చంపేస్తాడేమో.
ఇలా వస్తే నువ్వు పడుకో, వాళ్ళు కూర్చుంటారులే, పడుకో పడుకో అని చెప్పి నేను ఆల్రెడీ నిద్రలోకి
పడుకో అంటే రేపు వెళ్ళమంటాడు ఆయన.
వేసేసాడు.
వెళ్ళిపోయి.
మా పెద్దన్నయ్య గారికి బంధుప్రీతి చాలా ఎక్కువండి. ఎవ్వరం వాళ్ళ ఇంటికి వెళ్ళినా మా ఆడపడుచులు కానీ మేము కానీ ఎవ్వరం వెళ్ళినా సరే వెళ్ళనివ్వరు అసలు. ఈవేళ బయలుదేరతామంటే రేపు వెళ్దురు కానీ, రేపు బయలుదేరతాం ఎల్లుండి వెళ్దురు కానీ, ఇలా ఆపేస్తూ ఉంటారు అనమాట అండి. ఆయన మా ఇంటికి ఒక పెద్ద కొడుకులాగా, మామయ్య గారు ఉన్నప్పుడు నుంచి కూడా అండి ఆయన చాలా బాధ్యతగా ఉండేవారు మా ఇంటి పట్ల. ఎంతలా అంటే మా ఆడపడుచుల సంబంధాలన్నీ కూడా ఆయనే చూశారు. వాళ్ళ బంధువుల అబ్బాయిలేనండి. అంటే ఆడపడుచులందరికీ ఒకే కుటుంబంలో అబ్బాయిలతోనే మ్యారేజెస్ అయినాయి అనమాట అండి. ఈ మ్యాచెస్ అన్నీ కూడా పెద్దన్నయ్య గారి బంధువులే, ఆయన ద్వారానే కుదిరినాయి. ఇప్పుడు అర్థమైందండి మా ఇంటికి పెద్ద కొడుకు లాంటి ఆయన అని ఎందుకన్నాను. ఇలాంటివన్నీ ఎందుకు చెప్తూ ఉంటానంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి, ఇప్పుడు పిల్లలకి ఎవరికి తెలియట్లేదు కదండి ఇలాంటివి. ఓహో ఇలా ఉండాలన్నమాట కుటుంబం అంటే అని ఏ ఒక్కళ్ళు దీన్ని పరిగణలోకి తీసుకున్నా మంచి విషయమే కదండి. అందుకని చెప్తూ ఉంటాను అనమాట.
మరి పుట్టినిల్లు, పుట్టిన ఊరు.
భానుగుడి సెంటర్
మా వారికి ఇక్కడికి రాగానే ఏదో 1000 ఏనుగులు బలం వస్తుంది చూడండి, అలా వచ్చేస్తుంది అనమాట.
ఫ్లైఓవర్. నీకేంటి, నువ్వు అందరూ ఎంట్రన్స్ అయ్యేటప్పటికి ఓ అత్యుత్సాహం ప్రదర్శించేస్తావు.
ఏంటి నేనా?
అదిగో మా బడి, అదిగో మా గుడి, అదిగో మా బడి అని. మాకు అలాగే మా ఊరు కాబట్టి మేము అలాగే అంటాం.
<laughs> ఇది మరీ బాగుంది. మా స్కూల్ కనిపిస్తే స్కూల్ అని చెప్పనా?
మరి మాది భానుగుడి అంటే మేము చెప్పమా?
నేనేమన్నానండి ఇప్పుడు? మా వారికి 1000 ఏనుగులు బలం వస్తుందని అన్నాను. ఏమన్నా తిట్టానా?
నీకేమో 1,00,000 ఏనుగుల బలం వచ్చేస్తుంది నీకు.
పోన్లే అలా అనుకోండి. ఏమండి, ఎవరు పుట్టిల్లు వాళ్ళకి గొప్ప.
అంతే కదా మరి. ఇది ఎంత దూరం, ఇది అంతే దూరం.
ఈ ప్రేమబాబుకి ఏది పట్టదు, ఆయనకి భీమవరం అంటే చాలు. ఎందుకంటే ప్రేమబాబు భీమవరంలో పుట్టాడు.
ఒకప్పుడు కాకినాడ అంటే అసలు థియేటర్లు పెట్టింది పేరు అన్నమాట. దేవి శ్రీదేవి, చాణక్య చంద్రగుప్త, ఆనంద్ సింగ్.
అవునా? విజయవాడ గుడి ఇదేగా,
అదే వెంకటేశ్వర గుడి,
ఇదే.
మా పెద్దాడు గారు వాళ్ళ గుడి.
షిరిడి సాయి పక్కన వెంకటేశ్వర.
పెద్ద వదిన వాళ్ళకి ఇక్కడ జనపరెడ్డి వారి దేవాలయం అని ఉంటుంది. అలానే మా బుజ్జొదిన వాళ్ళకేమో అడవుల దీవిలో రాగం వారి దేవాలయం, సత్యనారాయణ స్వామి వారి దేవాలయం ఉంటుంది కదండి. బుజ్జొదిన వాళ్ళకేమో అక్కడ ఉంటుంది అనమాట. కాకినాడలోనేమో పెద్దొదిన వాళ్ళకి ఉన్నది. ఈసారి ఎప్పుడన్నా వచ్చినప్పుడు వీడియో తీసి చూపిస్తానండి.
యానం మీదుగా వెళ్తున్నామండి మేము భీమవరం ఈరోజు. ఏ మచిలీపట్నం అంట.
ఇది.
వెళ్దామా మరి? ఈ మచిలీపట్నం గోలేంట ఇదే ఇదే కదా హైమా ఉంటుంది.
గోదావరి పాయ.
యానం.
పద్మచిన్నమ్మ వాళ్ళ హైమా.
మా అక్క ఏమో ఇక్కడ ఉంటుంది, రమాదేవి పశువుల.
ఆహా. మొన్న కూడా వచ్చారు కదా హైమాను వాళ్ళ హస్బెండ్ నాగుల్లంక వచ్చారు.
అవును.
రమ్మంటది పాపం. చాలా ప్రేమ మనం అంటే. పెద్ద బ్రిడ్జి, ఆ బ్రిడ్జి స్టార్టింగ్ ఇదిగోండి ఎండింగ్. ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. జై వీర హనుమాన్ కి జై. ఇదిగోండి మురమళ్ళ వచ్చామండి.
బేడా ఏం చేస్తున్నావు?
ఏం లేదు, ఇప్పుడే పిల్లలు వచ్చారు.
ఇదంతా మురమళ్ళ సంత అండి. మా చిన్నత్తయ్య గారి ఊరు, ఒక అత్తయ్య గారి ఊరు. మా అత్తగారికి 5గురు మొత్తం అప్ప చెల్లెళ్ళు అనమాట అండి.
మా అత్తగారు పెద్ద.
మా అత్తగారే పెద్దది, మీ అత్తగారు కాదు, మీ అమ్మగారు, మా అత్తగారు. ఇగో ఇదే కదా నాగబాబు వాళ్ళ వీధి, అమ్మవారి గుడి ఉంటుంది.
ఇదే భద్రకాళి అమ్మవారి టెంపుల్, మాణిక్యాంబ అమ్మవారి
ఒక అత్తయ్య గారు అబ్బాయి. ఇదిగోండి ఇక్కడ ఈ లోపల.
గోదావరి టెంపుల్.
అదిగో ఇల్లే.
ఇటు ప్రాంతం అంతా కూడా మా అత్తగారి అప్ప చెల్లెళ్ళ ఊళ్ళు అనమాట అండి. సాధారణంగా ఈ ఊళ్ళ మీదుగా వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఆగి పలకరించి వెళ్తాము. కానీ రేపు మాకు ప్రయాణం ఉన్నది, అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు ఎర్లీగా వెళ్ళిపోవాలని బయలుదేరిపోతున్నాము. మా చిన్నత్తయ్య గారిలో ఒక ఆమె కూతురైన మా భద్రవదిన మా భీమవరం కోడలు అనమాట అండి. అంటే ఇప్పుడు ఉద్యోగరీత్యా వాళ్ళు బెంగళూరులో ఉంటున్నారులేండి. కానీ వాళ్ళ అత్తవారిది భీమవరమేనా అనమాట. ఫంక్షన్లో కూడా మీరు చూసుంటారు, మా భద్రవదిన వాళ్ళ మనవరాలికి ఓణీల ఫంక్షన్ అని అప్పుడు కూడా వీడియో పెట్టానండి. ఆ భద్రవదిన వాళ్ళ ఊరు అనమాట అండి ఇది. మురమళ్ళలో ఫేమస్ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి దేవాలయం ఉంటుందన్నమాట అండి. ఎవరికన్నా వివాహం లేట్ అవుతున్నా, పెళ్ళిళ్ళు అవ్వకపోయినా ఇక్కడ మొక్కుకుంటారండి. ప్రతిరోజు కళ్యాణాలు జరుగుతాయి. అసలు విశేషంగా ఎక్కడెక్కడి నుంచో కళ్యాణాలు వచ్చి చేయించుకుంటూ ఉంటారు. తిరుపతిలో నిత్య కళ్యాణం ఎలా జరుగుద్దో ఇక్కడ అలా నిత్య కళ్యాణము, టికెట్లు కూడా దొరకవండి కళ్యాణం టికెట్లు, అంత ఫేమస్ అనమాట. మీరెవరన్నా ఇంట్లో వివాహం కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మురమళ్ళ వీరభద్రేశ్వర స్వామి దేవాలయంలో మొక్కుకోండి, వెంటనే వివాహం అవుతుందండి. ఈ కోనసీమ ప్రాంతం అంతా కూడా అండి పచ్చదనంతో అలరారుతూ చూడటానికి చాలా బాగుంటుంది అనమాట అండి.
అసలైతే వైజాగ్‌కి హైవే రూట్ అటు వెళ్ళిపోతాం కదండీ! ఇది 216 హైవే అనమాట. ఇదైతే ఏంటో గ్రామాల్లోంచి వెళ్తున్నట్టే ఉంటదండి. చాలా బావుంటది. సంక్రాంతికైతే ఇంకా బావుంటది. మన ఫ్యామిలీలో ఎవరన్నా ఇటువైపు ప్లాన్ చేసుకోండి సంక్రాంతికి. చాలా అద్భుతంగా ఉంటుందనమాట. అలానే ఇదివరకు టోల్ గేట్ అంటే చాలండి, ఫాస్టాగ్‌లో డబ్బులున్నాయా లేవా చూసుకోవటం ఇదంతా చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు రాజ్‌మార్గ్ యాత్ర అని 3000 అనమాట అండి. అది వేయించాడు ప్రేమ. సంవత్సర కాలం పాటు అన్ని టోల్ గేట్లు ఫ్రీ అనమాట అండి. దాని గురించి వివరంగా గోదావరి వైబ్స్‌లో ప్రేమ వీడియో పెట్టాడు. తప్పకుండా చూడండి. తెలియని వాళ్ళకి కూడా తెలియచేయండి. అది బాగా ఉపయోగపడుతుందండి.
దేవుడు ఊరేగింపు.
అలా దారిలో కనిపించిన విశేషాలన్నీ చూసుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ ఇంటికొచ్చేసరికి చీకటి పడిందనమాట అండి. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.